హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బీన్స్ కర్రీ అండి. దానికి కావాల్సినవి బీన్స్ అండి. అవి మంచిగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకోవాలండి. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకున్నాను. గ్యాస్ పైన పెట్టుకొని కొద్దిగా అయితే ఆయిల్ పోసుకోవాలి. పోపు గింజలు, ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి మగ్గగా కొంచెం అయితే మూత పెట్టుకోవాలి కొద్దిసేపు. చిటికెడు పసుపు వేసుకొని అలా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బీన్స్ అందులో అయితే వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. కుక్ అయ్యే వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోవాలండి కర్రీ అనేది. ఇది చిటికెడు అల్లం పేస్ట్, కొద్దిగా అల్లం అయితే వేసుకోవాలి. కారం అండి, తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకోగానే వెంటనే అయితే వాటర్ అయితే పోసుకోవద్దండి. కొద్దిసేపు అయితే మూత పెట్టుకుని కొద్దిసేపు ఉంచుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు అయితే అలా మగ్గనివ్వాలండి. బీన్స్ మాత్రం మంచిగా మగ్గాయండి. ఇదే టైంలో రెండు టమాటాలు అయితే మంచిగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీడియం సైజ్ 2 టమాటాలు తీసుకోవాలి. అలా టమాటాలు వేసుకొని కలుపుకోవాలండి. టమాటా వేసినాక కూడా వాటర్ అయితే వెంటనే పోయకూడదు. అలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మంచిగా తీసి కలుపుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా అయితే వాటర్ పోసుకోవాలండి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. అలా పోసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలండి. కొద్దిగా అయితే మీకు సాల్ట్ సరిపోకుంటే సాల్ట్ అయితే వేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ అయితే వేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది అలా పైకి వేగే వరకు ఉడికించుకోవాలండి మంచిగా.
ఇలా చేసుకున్న కర్రీ మాత్రం మనకు అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి బీన్స్ కర్రీ. చివర్లో అయితే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నానండి. కొద్దిగా కొత్తిమీర పుదీనా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా అదైతే మంచిగా అయితే కంప్లీట్ అయిపోయిందండి కర్రీ అనేది. మీకు కావాలనుకుంటే మాత్రం మీరు కొద్దిగా అయితే అది వేసుకోవచ్చు అండి, శనగపిండి వేసుకోవచ్చు మంచి గ్రేవీ కోసము. ఇంకా నేను కర్రీ కంప్లీట్ అయింది, వేరే సర్వింగ్ బౌల్ అయితే వేసుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.